సిండికేట్ వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం ఏమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ షా ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి వేరే ఏరియాలో ఉన్న షాపులో వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు ఎక్సైజ్ సిఎల్ని ఇద్దరిని రప్పిద్దాం వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతూ ఉన్నారు వాళ్ళిద్దరిని నార్త్ సిఏని సౌత్ సిఏని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాపులతో ఈయన బేరసారాలు చేస్తా ఉన్నాడు మళ్ళీ అదేదో బాండ్లు వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంటే చెక్లు ఇచ్చుకోవాలంటే

ఏమనుకున్నానంటే ఏదనుకున్న ముప్పి మీద మీద సంతకం అంటే వంద రూపాయలు ముప్పొమ్మిది మీద మీద సంతరం ప్లస్ ముప్పై తొమ్మిది మీద ఎవరికి కేసు వచ్చినా అందరూ బాగా ఎగ్జాంపుల్ కేసు పెట్టాలంటారా కేసు పెట్టే ఎవరికైనా చెప్తున్నాడు చెప్తున్నాడంటే ఓ పేపర్ మీద పెట్టుకుందాం రాజమండ్రి సిటీకి రూరల్ కి సంబంధించి ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి ఎక్సైజ్ అనుకోండి మంది కలిపి ఐదు లక్షలతో కలిపి కట్టాలి ఏదన్నా కలిపి షేర్ చేసుకోవాలి నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్న టూ లాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి అండ్ హాఫ్ ఎంత ఇప్పించాలి త్రీ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి తర్వాత బట్ షాప్ లో కూడా ఒక ఏరియా వాళ్ళు ఒక్కొక్క కలడానికి వెళ్ళలేదు ఏ ఏరియా సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బల్క్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి ఈయన ఏం మాట్లాడుతున్నాడు బెల్ట్ షాపులు ఏ ఏరియాలో ఉన్న షాపులకి దానికి అనుసంధానంగా బెల్ట్ షాపులు వాళ్ళే పెట్టుకోవాలి అంటే పక్క ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఈ షాపుల తాలూకా బెల్ట్ ఏరియాలో పెట్టకూడదంట ఏ ఏరియాలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే పెట్టుకోవాలి

షాప్ మీద సంతకం బాండ్ మీద సంతకం పెట్టించి ఏరియాలో ఆ ఏరియా బెల్ట్ షాప్లు అమ్ముకోవడానికి సంతకాలు పెడుతున్నారు ఇది లీగలైజ్ చేస్తున్నారు మరి అంటే రేషన్ కార్డ్ లాగా పాన్ కార్డ్ లాగా ఆధార్ కార్డ్ లాగా అంటే తాగుబోతులకు కూడా మద్యం కార్డులు ఇవ్వాలి మీరు మద్యం కార్డులు ఇస్తే ఇంకా చక్కగా డిస్కౌంట్లు లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు అనుకోండి నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్న కూడా టూ లాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి టూ అండ్ హాఫ్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి త్రీ ల్యాక్స్ కౌంటర్కి ఎంత ఇప్పించాలి తర్వాత బెల్ట్ షాప్ కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకటి రావడానికి వేయలేదు ఏరియా సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్ట్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి రెండో ఇవన్నీ దూరడం అన్ని పెట్టి ఆ బాండ్ మీద సంతకం పెట్టించి లక్ష ఏసి రూపాయలు క్యాష్ కాకుండా చెక్ ఇవ్వమని కంటి చెక్ లేకపోతే లక్ష రూపాయలు చెక్ వేసేమని అదంతా కూడా ఒక దగ్గర పెడతారు డైలాగ్ రాసుకుంటారు ఎవరి దగ్గర ఏమన్నా ఎవరు చెక్ ఇచ్చారు చెక్ ఇక్కడ అసలు అసలు ఏం చేద్దాం అనుకుంటారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నవ్వు కూడా బైలాలు రాసుకుంటారంట ఒకళ్ళని బెల్ట్ షాప్ పరిధిలో ఇంకోళ్ళు దూరకూడదంట దానికి ఏమో వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద పూచీ కత్తి కింద లక్ష రూపాయలు క్యాష్ కాదు లక్ష రూపాయలు చెక్లు ఇచ్చుకుందాం అవసరమైతే బ్లాంక్ చెక్లు ఇప్పిద్దాం ఇన్ని మాట్లాడుతున్నాడు అంటే ఎంత దారుణంగా వీళ్ళు మద్యం వ్యాపారం చేస్తూ ఓ పక్కనేమో కల్తీ మద్యం ఇంకో పక్కనేమో నకిలీ మద్యం ఇంకో పక్కనేమో బెల్ట్ షాపులు ఇంకో పక్కనేమో రేట్ పెట్ చేసుకుని అమ్ముకుందాం ఇంకో పక్కనేమో లంచాలు ఇద్దాం దీంట్లో ఈ లంచాలు ఇచ్చే బాపతిలో ఏపీ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా థర్టీ సెవెన్ ఏ థర్టీ నైన్ బై వన్ టూ సెక్షన్స్ బెయిలబుల్ అరెస్ట్ చేయాలి నాన్ నాన్అల్ అరెస్ట్ వారెంట్ తీసుకుని వెళ్ళి ఇమ్మీడియట్ గా చిత్తశుద్ది కనుక ఈ ప్రభుత్వానికి ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఇమ్మీడియట్ గా పోలీసులు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయాలి ఎవరెవరికి సంభాషణ చేశాడు ఇవన్నీ బయటికి తీస్తే చిత్తశుద్ధితో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రమేయం లేకుండా ఇది జరుగుతుంది అని అంటే ఇమీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి ఏ సెక్షన్స్ అయితే వస్తాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా అరెస్ట్ చేయండి దీంతో పాటు కరప్షన్ డైరెక్ట్ గా ఒక ప్రభుత్వ అధికారులకి లంచాలు ఇద్దాము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి నార్త్ కి సౌత్ కి ఇద్దాం అని చెప్పి డైరెక్ట్ మాట్లాడుతున్నాడు దీనికి బిఎన్ఎస్ సిక్స్ సెక్షన్స్ కూడా దీనికి అప్లికబుల్ అవుతాయి దీని వెనకాతులు ఎవడున్నాడు అనే దాన్ని కూడా ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ